అక్క ఏం మరి ఏమా
దానికి
ఓహో దాని స్నానం చేద్దాం దాసింది ఎప్పుడు.
జంతువులు ఖర్చులు పెడతావా?
సంక్రాంతి అయిపోయింది. చెల్లోళ్ళు వచ్చారండి, చాలా ఆనందంగా గడిపారు. మాకు కూడా వాళ్ళతో చాలా ఆనందంగా గడిచింది. సో అయితే వాళ్ళు వెళ్ళిపోతున్నారు. ఇంకా అమ్మ వాళ్ళ కోసం సిద్ధపరిచిన పప్పలు అయితే వాళ్ళకి చదురుతుంది, పెద్ద చెల్లికి చిన్న చెల్లికి. అయితే అమ్మ పెద్ద చెల్లికి ఏది పెట్టు.
ఇదిగో క్యాన్.
జంతువులు అయితే పెడుతుందండి.
ఇందులో కొనుక్కుని అన్నట్టు ముందు చిన్న బుద్ధి అయ్యి నాకు బాగున్నాయి, అయ్యే తీసుకెళ్తాను నేను.
ఇయ్యా
ఏ అయితే పెట్టండి, వాళ్ళకి వీళ్ళకి లెక్క ప్రకారం పెట్టాలి కదా. చిన్నపిల్లలకి ఎలాగైనా వాళ్ళకి ఎక్కువ పెడితే చిన్నపిల్లలు కదా నవ్వులేస్తుంటారు పొలమంట.
పిల్లలు ఉన్నారు కదా.
బాగుంది ఉందా
పెద్ద పిల్లకైనా అయ్యి
చిన్నదాన్ని
చిన్నపిల్లకైతే అయ్యే కావాలంటున్నాను, మళ్ళీ వేరన్నా పెద్ద కన్నా అరుసులు వేరే క్యాను, ఈ వేరే క్యానా?
ఇన్ని ఇక్కడ చెప్పలేక ఫ్యాన్ పోతున్నాం.
అవి చిన్నపిల్లకా కొద్దిగా ఇల్లుగానే పెట్టు, మళ్ళీ పగిలిపోతాయి. చిన్నపిల్లకి అరుసులకైనా ఎన్ని జోళ్ళు వేస్తాం పిల్లకి?
పల్లెల్లో మట్టుగా బుజ్జిగే
ఓకే, ఎన్ని జోళ్ళు వచ్చినాయి అసలు మొత్తం ఇంచుమించుగా
ఏమో మరి
లెక్కట్లేదే. పళ్ళు పెద్ద చిన్నపల్లి పెద్ద పళ్ళుల్లో ఏం పెద్ద చిన్న చెల్లికి అయితే వేసి తింటారు, పిల్లలు ఉన్నారు కదా నవ్వులేస్తారు. కుమారి దాని మూత ఎక్కడ ఉంది?
మూతలు మీ అమ్మ దగ్గర ఉన్నారు.
ముందు తెస్తాను తెస్తాను సరిపోతుంది.
సరే సరే, చూడు సరిపోయేలా పెట్టు. పిల్లలకి మరీ ఏమీ లేవనిపించకుండా ఏదో కొంతవరకు మాత్రం వండి పెట్టామండి. ఇంకా ఏ బుడ్డోళ్ళు అయితే సున్నుండలు కావాలి, అవి కావాలి, ఇవి కావాలని చాలా కోరికలు కోరారు. కానీ ఇంకా అన్ని బడ్జెట్ లేదు, తీరి కోరికలు తీర్చే పని లేక ఇలాగ ఇంతవరకు చేసాము.
అంత బడ్జెట్
ఆ క్యాన్ ఎవరికమ్మా?
పెద్ద బుజ్జి పెద్ద బుజ్జి
పెద్ద బుజ్జి
పెద్ద చెల్లికి. మా పెద్ద చెల్లికి అండి. మా పెద్ద చెల్లి పెద్ద ఇంట్రెస్ట్ చూపించదు పప్పలకి.
అయినా సరే పెట్ట
బావగారు పిల్లలు తింటారు, సరే వాళ్ళని ఇబ్బంది పెట్టకూడదని చెప్పి వాళ్ళకి వీళ్ళకి పెడుతున్నారు అమ్మ కుమారి. ప్రతి కుటుంబంలో చాలా చాలా పిండి వంటలు అన్ని పప్పలు వండుకున్నారు. మన దాంట్లో బెల్ల వంటలు పిండి వంటలు మాత్రం కొద్ది తక్కువగానే చేసుకున్నాము. పప్పు చెక్కలు, అరుసులు, వాటితో పాటు జంతికలు, పకోడీ చేసుకున్నాము.
అటుకులు కూడా
ఇక అంతవరకేనండి. దాంతోపాటు అటుకులు కూడా ఆడిచ్చారని ఆడిచ్చింది అమ్మ. పప్పు చెక్కలు అయ్యి చిన్నపిల్లకి పప్పు చెక్కలు అయ్యి.
ఇగో
ఓకే ఓకే అమ్మ, బాగానే ఉంది.
అటుకులు పోయి బాప
అటుకులు కూడా కవర్లో పోసేస్తావా? అది ఏదైనా బాక్సుల్లో పోయచ్చు కదమ్మా, కుదరదా?
బాక్సుల్లో కుదరదా?
బాక్స్లోనైనా
కుదిరి పోసి.
<laughs> అటుకులు కూడా చాలా బాగుంటాయి. రేపు పొద్దున్న కొంచెం టీలు వేస్తావు మరి.
వేస్తాను.
ఓకే. ఇదివరకు రాధారని అయితే ఈ అటుకులు సొసైటీ కూడా ఆడేవారండి. ఇసుకలేసి భలేగా ఆడేవారు. మేము లైన్లో సంక్రాంతి వచ్చేటోడికి పది మంది కుర్రోళ్ళు వెళ్ళి లైన్లో ఉండేవాళ్ళు. మాది ఆడేదాడికి ఏ పదకొండు పన్నెండు అయ్యేది భోగి రోజున. ఇప్పుడు అంతా మిషనరీ వచ్చేసింది కదండి. అవి చిన్న చిలుక, పెద్ద చిలుక?
పెద్ద బుజ్జి, చిన్న చెల్లి, చిన్న చెల్లి.
చిన్న చిలుక. ఓకే పోయి
పెద్దదానికి కూడా కావాలంట,
ఇవ్వండి. కానీ కానీ
దానికి కూడా కావాలంట.
అది కూడా
ఇంకొక ఇంకా ఇవా పిల్లకే?
కావాలనుకున్నా. మరి వీళ్ళకి ఇవ్వాలిగా మన ఇంట్లో వాళ్ళకి.
దానికి ఎన్నో వద్దులే. మా పెద్ద తోడుకోళ్ళు చిన్న తోడుకోళ్ళు కూడా ఎట్టాలి కదా.
వాళ్ళకు కూడా పెట్టాలి కదా. సరే సరే సరేలే. పెద్ద పిల్లకి తక్కువైంది.
చాలు, దాన్ని తినేవాళ్ళు ఎవరు
ఎవరు తింటారు పెద్ద పిల్లలు? పెద్ద ఆ పిల్ల అసలు తిన్నే తిందో, బావగారే తింటాడు.
అన్నయ్య గారికి అయితే వాళ్ళు పెద్దోడు కదా.
పిల్లలు కూడా పెద్ద తినేవాళ్ళు కాదు. అదిగోండి ఏదో మా అమ్మ తన తోమతకు తగ్గట్టే పిల్లలకి అవి వండిచ్చి పెట్టిందండి. పిల్లలు తృప్తికరంగా వెళ్తారని మేము అయితే అనుకుంటున్నాము. అది
ఈ ఎలాగ చిన్న పిల్లకే, ఈ ఎలాగ పెద్ద పిల్లకి.
అవి చిన్నపిల్లకే, పెద్ద పిల్లక బాగానే ఉంది. నుంచోండి అలాగ మీరు కూడా. ఓకే
పాప అయితే మొత్తానికి సదిరేసిందండి. బయలుదేరి వచ్చేస్తున్నారు ఆడపడుచులు ఇద్దరు. ఇంక బయలుదేరిపోయారు, వెళ్ళిపోతారు ఏకేలో.
రే
ఇదే మా
బుజ్జి అయితే వెళ్తుందండి. బాప మా చిన్న ఆడపడుచులు ఆయన తీసుకెళ్తున్నాడు. అక్కడ దాకా సాగనంతకు అయితే వెళ్తుంది. జాగ్రత్త బుజ్జి, బేగ వచ్చేస్తే చిన్న బుజ్జోడు కూడా వెళ్తారు. పెద్ద ఆడపడుచుని దించేసి వచ్చాడండి చిన్న ఆడపడుచులు ఆయన. ఇప్పుడు చిన్న ఆడపడుచులు కూడా వెళ్తున్నారు. ఇలా అనంతపల్లి నుంచి లోపలికైతే వెళ్ళాలా.
బాయ్ రా, జాగ్రత్తగా వెళ్ళండి.
జాగ్రత్త చిన్న బుజ్జి, జాయిగా వెళ్ళాల.
మా చిన్న జాగ్రత్తగా. బాయ్
బాయ్ చెప్తాను.
బాయ్ చెప్పాం బాపకి, చిన్న బాపకి.
జాగ్రత్తగా వెళ్ళండి బుజ్జి. ఓకే,
గాడి దగ్గరికి వెళ్ళి దగ్గరికి వెళ్ళి.
జాగ్రత్త చిన్న బుజ్జి. చింటూ చింటూ bye.
Chintu bye, Maya bye,
Subrahmanyam జాగ్రత్త, జాయిగా వెళ్ళండి.
Papa bye, Minnu bye.
చిన్న ఆడపడుచులు కూడా వెళ్ళిపోయారండి. ఇక ఈరోజు మా ఇల్లంతా బోసుగానే ఉంటుంది. ఇక చిన్న ఆడపడుచు వాళ్ళ పిల్లలు పెద్ద ఆడపడుచు అందరూ వెళ్ళిపోయారు. ఇక మేమే ఎప్పుడులాగానే ఇక.
హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అందరికీ హ్యాపీ సండే అండి. ఎప్పుడులాగానే రొటీన్ లాగానే నా పనులు నేనైతే మొదలు పెట్టుకున్నాను. టీ కాగింది, బావకి నన్ను మామయ్య గారికి ఇవ్వాలా. టిఫిన్ కూడా వేసేస్తున్నాను అట్లు. సుభాష్ ఇప్పుడే లేచాడు. సుభాష్ నాన్నకి టీ ఇచ్చేసిరా తాతకే. తాతకి నాన్నకి ఇచ్చేయమ్మాయి. టీ ఇచ్చే. పరగొడ బిళ్ళ వేసేసుకున్నావా? ఓయ్
అయిపోయింది. Subbu thank you.
Tiffin వేసేస్తానే, టిఫిన్ వేస్తున్నానే. ఇప్పుడు లాగానే మళ్ళీ టిఫిను ఇడ్లీ ఇవే. మా ఆడపడుతున్న ఈ రెండు రోజులు నాలుగు రోజులు పులిహోరని బజ్జీలని వేసింది. నేను వేయడానికి నాకు సమయం కుదిరితే నేను వేస్తాను, ఎందుకంటే పండగలప్పుడు అవి వేస్తేనే ఆట వస్తాయి మనకి. ఇప్పుడైతే బాబు టిఫిన్ పెట్టేస్తాను. బిళ్ళలు వేసుకుని టీ కూడా తాగేసాడు. పండగ అయితే ముగిసిపోయింది కదండి. చుట్టాలందరూ వచ్చి ఆడబిడ్డలు బంధువులందరూ వచ్చి వెళ్ళిపోతుంటే చాలా బాధగా ఉన్నట్టుంది నాకైతే. ఇప్పుడు లాగానే మేమే ఉండేవాళ్ళం. అలాంటిది ఆ నాలుగు రోజులు వాళ్ళు ఉండి వెళ్ళి మళ్ళీ రాత్రి అంతా అయితే సరిగ్గా అసలు నిద్ర పట్టలేదు. అందరం చక్కగా కలకలలాడుతూ ఉండే పన్నెండింటి దాకా నిద్ర పోయేవాళ్ళం కాదు. అలాంటిది రాత్రి అయితే అసలు నిద్ర పట్టలేదండి. ఎందుకంటే ఇద్దరు ఆడపడుచులు చక్కగా నాలుగు రోజులు ఉండి పిల్లలతో కలకలలాడుతూ ఉంది ఇల్లు. మళ్ళీ ఎప్పుడులాగానే మేము నలుగురు, మా అత్తగారు మా మామగారు మేమే అయిపోయాం. మళ్ళీ అందరూ పండుగ ఎలా చేసుకున్నారు, బాగా చేసుకున్నారండి. మేమైతే చిన్నగా అలాగా సంతోషంగా నలుగురం కలిసి అలా చేసుకున్నాము. మీరందరూ కూడా బాగా చేసుకున్నారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు సండే కదండి, మటన్లు చికెన్లు అవి వండుకుంటామే కానీ ఈరోజు అయితే అవి ఏమి వండట్లేదు నేను. మా ఆయన గారు నిన్న వండుకున్నాం కదా బుజ్జి, ఈరోజు చక్కగా మిరియాలు వేసి చారు అయితే పెట్టానని అంటే నార్మల్ రైస్ నేను చారు ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నాను. టిఫిన్ అయ్యాక వంట ప్రిపేర్ చేసుకున్నాక అప్పుడు చర్చికి అయితే వెళ్తాము.
అన్నం అయితే కుమారి వంచేసిందండి. ఇంక నేనైతే చింతపండు చారు ఇష్టంగా తింటాను ఇష్టంగా తింటాను కాబట్టి ఈరోజు చేసి పెట్టమన్నానండి. నేను ఎలాగ చికెనే వండింది చెల్లెళ్ళకి, మాకు అందరికీ సరిపోయింది ఉదయం సాయంత్రం కూడా. దాన్ని తాలింపు పెట్టాయమ్మా, పిల్లలు కూడా బాగా తింటారు, మంచిదని చెప్పాను. కుమారి అయితే పని చేస్తుంది. పిల్లలు పొద్దున్నే మార్నింగ్ టిఫిన్ చేసేసి చర్చికి అయితే వెళ్ళిపోయారండి. వాళ్ళు పదిన్నర టైంకి వచ్చేస్తారు. వాళ్ళు వచ్చే టైంకి భోజనం రెడీ అయిపోయి ఉంటే కొద్దిగా భోజనం చేస్తారు. కొద్దిగా భోజనం చేస్తే వాళ్ళకి మళ్ళీ తర్వాత రెండున్నర దా రెండు ఆ టైం దాకా చర్చి ఉంటుంది కాబట్టి ఇబ్బంది లేకుండా ఉంటుందని చెప్పి నేనైతే రెడీ చేయమన్నాను. కమ్మని చారు తాలింపు అయితే రెడీ అయిపోయిందండి.
స్మెల్ మటుకు భలే ఉంది. మన వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో అయితే చాలా బాగుంటుంది, పూర్తి వరకు చూడండి, ఎక్కడ స్క్రోల్ చేయకుండా. మన ఛానల్ వచ్చేసి Kumari Ramesh vlogs. Thank you.